இருக்குது. டூ அண்ட் ஹாஃப் ஃபீட்டில் அந்த டூ அண்ட் ஹாஃப் ஃபீட்டில் ஒன் அண்ட் ஹாஃப் ஃபீட் மட்டும் நம்ம வாட்டர் இருக்க முடியும். ஒன் ஃபீட்டுக்கு மேலே எகெயின் கலர் எல்லாம் சேஞ்ச் ஆகும். இப்போ நான் வீட்டில் பார்த்தது கூட வாட்டர் கலர் எல்லாம் டவுன் ஆகிப்போயிடுச்சு. பியூர் கிடையாது, ஏன்னா இருக்குதுல ஆட்டோமேட்டிக்லி.
வருது.
அதுக்காக இந்த two and half feet maintain பண்ணது ஒரு மோட்டர் போட்டு இந்த பம்ப் பண்ணுங்க, பம்ப் நல்லா டேங்க்கு பம்ப் பண்ணுங்கன்னு சொல்லிட்டு நான் போயிட்டேன்.
నల్ల ట్యాంక్ సార్, ఇంకోటి నల్ల ట్యాంక్, నల్ల
இப்போ நான் போயிட்டு டென் டேஸ் ஆயிடுச்சு, டென் டேஸ் ஆயிடுச்சு. இந்த டென் டேஸ்ல என்ன பண்ணிட்டாரு?
టెన్ డేస్లో మళ్ళీ మేము మీ- మీ నీరు ఫ్రెష్ వాటర్ మీకు పట్టాము సార్.
ம்.
మేము మీరు చెప్పిన తర్వాత మళ్ళీ నేను అన్ని స్టడీ చేసండి.
ఆ, నేను నేను- నేను మాట్లాడేప్పుడు కొంచెం వాటర్ వస్తుంది అని చెప్పారు.
వస్తుందండి అదే ఫ్రెష్ వాటర్ పట్టాము సార్.
ఆ వాటర్ అప్పటికే టెన్ డేస్కే టూ అండ్ హాఫ్ ఫీట్ ఉంది.
ఉన్నది సార్. మళ్ళీ కొంచెం యాడ్ అయిందండి ఇప్పుడు కూడా.
మీరు పట్టిన వాటర్ మీరు పట్టిన వాటర్ మీరు పట్టిన వాటర్ కూడా ఆల్రెడీ మీరు సప్లైకి వెళ్ళిపోయింది, సప్లైకి వెళ్ళిపోయింది.
అదే సార్, ఇప్పుడు మేము ఏమంటున్నాం సార్,
మెయింటైన్ అవ్వ
మొత్తం మనం సీపేజ్, వాటర్ సీపేజ్ అవ్వకుండా ఉండాలంటే కింద పైన కూడా కాంక్రీట్ తోటి ఎలా తీసుకొచ్చేయాలి, దానికి ఎంత అవుతుందో మనం ఇచ్చేయాలని చెప్పేసి మొన్న మీటింగ్లో నేను మాట్లాడి ఇచ్చేసాం.
concrete
బాబు, యానానికి చాలా ఎక్కువ అమౌంట్ అయిపోతుంది అని చెప్పేసి అన్నారు.
మేము మేము మామూలుగా పేర్లు అవి ఇచ్చండి, ఇంకా ఎక్కువ అవుతుంది సార్.
Ninety nine crores
ఇది ఇది చిన్న యాభై fifty sir, retaining
యాభై concrete wall sir, concrete wall
concrete wall and bottom
wall
bottom
also
bottom வந்து
also.
bottom also நமக்கு வாட்டர் ஷார்டேஜ் சார். ஷார்டேஜ்க்காக நம்ம ஸ்டோரேஜ் டேங்க்ஸ் மெயின்டைன் பண்றோம். இன் ஃபியூச்சர் இன் ஃபியூச்சருக்கு இந்த தண்ணி கூட கிடைக்காது. Next second pipe line Dhavaleswaram to Yanam second pipe line.
అది కూడా చెప్పానండి, అది కూడా పెట్టానండి.
Present is the three cusecs water. In future five to six cusecs water second pipe line.
అది కూడా సమ్మర్లో కుదరదండి. ఓన్లీ ఈ టెన్ మంత్స్ మనం ఇక్కడి నుంచి తోడుకోవచ్చు. అంటే అంటే దగ్గరగా ఉంటుంది కదా సార్.
చూసుకున్నప్పుడు అప్పుడు ప్రయోజనం ఉంది. మనకి మన మనకున్న ప్రాబ్లమ్ ఇదే తప్ప.
అంటే ఒకటండి, ఆహా, అలా కాదు సార్, ఇది డైరెక్ట్ ఉంది, మధ్యలో ట్యాపింగ్ ఉండదండి. ప్లస్ ఈ టెన్ మంత్స్ కంటిన్యూస్గా వస్తుంది మనకి.
మనకి పై రైతులు ఆపేస్తారు కదా సార్
ఫుల్గా వాటర్ వచ్చినప్పుడు అక్కడ కానీ మనం అక్క- అక్కడ తోడకన్నా మోటార్లు పెట్టకుండా ఈ వాటర్ తోటి ఇక్కడ నుంచి ఫుల్గా ఉన్నప్పుడే పనికొస్తుంది.
ఫుల్గా ఉన్నప్పుడు తొయ్యగలం. ఈ నీరు ఇక్కడ నల్లచెరు డైరెక్ట్గా పడ్డానికి.
ఆ, మనం మెయిన్ మెయిన్ కెనాల్లోంచి పంప్ చేయకన్నా ఉంటే ఇక్కడ మీకు అక్కడ ఇది తప్ప మెయిన్ కెనాల్లోంచి మళ్ళీ అక్కడ తోడి మళ్ళీ అక్కడ తోడి, ఉం. ఎందుకంటే ఓ- ఒక ఐడియా పనికొస్తుంది.
అది కొంచెం పొల్యూషన్
ఈ ఈ- ఈ పొల్యూషన్ మనం కంట్రోల్ చేయగలుగుతాం. అది కూడా చేసుకుంటే బెటర్, అది కూడా చేసుకుంటే బెటర్.
డైరెక్ట్గా అతికెళ్ళించడం.
పంపింగ్ చేసుకుని దాన్ని చె- చెరువులో పట్టుకెళ్ళిపోవాలి, చెరువులో పట్టుకెళ్ళిపోవాలి. ఈ రెండాట్లకి ఎ- ఎన్ని ఏ- ఏ- ఎంత మన దగ్గర త్రీ కిలోమీటర్స్ ఎంతో ఉన్నది బహుశా త్రీ కిలోమీటర్స్ ఎంతో పైప్స్ మన దగ్గర ఉంటాయి, ఆ, ఉంటాయి. అందుకని ఈ రెండు వేసినా కూడా ఇంకా మనకు ఇంకా- ఇంకా అర కిలోమీటర్ కిలోమీటర్ మనకు ఉంటాయి, చాలు, మెయింటెనెన్స్ చాలు. ఇప్పుడు ఆల్రెడీ ఆల్రెడీ మనం ఏసీ టెన్ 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 ఇయర్స్ అయిపోయింది.